Telugu Desam party Telangana రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలను అరవింద్ కుమార్ గౌడ్కు అప్పగించినట్టు తెలిసింది. ఈ మేరకు పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు విశ్వసనీయ సమాచారం. రెండు రోజుల క్రితం విజయవాడలో వీరిద్దరూ భేటీ అయినట్టు పార్టీ వర్గాలు తెలిపాయి. రాష్ట్ర రాజకీయ పరిస్థితులు, పార్టీ బలోపేతం తదితర అంశాలు చర్చించినట్టు వెల్లడించాయి. కాగా రాష్ట్ర అధ్యక్ష పోస్టుకు ఇప్పటికే పలువురి పేర్లు పరిశీలించినా బీసీ వర్గానికి చెందిన అరవింద్ కుమార్ గౌడ్ వైపే చంద్రబాబు మొగ్గు చూపినట్టు తెలిసింది. దీనిపై శ్రావణ మాసంలో అధికారికంగా ప్రకటన చేసే అవకాశం ఉంది. అరవింద్ కుమార్ ప్రస్తుతం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడిగా పనిచేస్తున్నారు. తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు టీడీపీ రాష్ట్ర అధ్యక్ష పదవికి కాసాని జ్ఞానేశ్వర్ రాజీనామా చేశారు. అప్పటి నుంచి ఈ పోస్టు ఖాళీగా ఉంది. ఇటీవల ఏపీలో టీడీపీ అధికారంలోకి రావడంతో తెలంగాణలోనూ పార్టీకి పూర్వ వైభవం తీసుకొస్తామని చంద్రబాబు నాయుడు ఇటీవల ప్రకటించారు. అందులో భాగంగానే పార్టీ బలోపేతంపై దృష్టి సారించారు. ఈ నెల పంతొమ్మిదవ తేదీన టీటీడీపీ నేతలతో సమావేశం కావాల్సి ఉండగా ఏపీ అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో అది వాయిదా పడింది. అయితే త్వరలో తెలంగాణలోని పార్టీ నేతలతో చంద్రబాబు భేటీ అవుతారని, అప్పుడే పార్టీ అధ్యక్షుడితో పాటు వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్టులకు పేర్లను అధికారికంగా ప్రకటిస్తారని సమాచారం. ఇదిలా ఉండగా వర్కింగ్ ప్రెసిడెంట్ గా నారా బ్రాహ్మణికి అవకాశం కల్పిస్తారని ప్రచారం జరిగింది. అయితే ఆమెకి బాధ్యతలు అప్పగిస్తారా లేక మరొకరికి అవకాశం ఇస్తారా అనేది వేచి చూడాల్సి ఉంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.